Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? ఈరోజు వాగ్దానంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూస్తే, నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. అపోస్తలుడైన పౌలు ఈ పత్రికను చెరలో ఉండి వ్రాస్తా ఉన్నాడు. చెరసాలలో ఉండి కూడా ఆయన ఆనందిస్తూ ముంద ముందంటాడు, ఆనందించండి, ప్రభువులో ఆనందించండి, మరలా చెప్పుదును ప్రభువులో ఆనందించండి అనేటువంటి విషయాలు చెప్పిన తర్వాత ఈ పత్రికలో నాలుగో అధ్యాయంలో మనం చూస్తే శ్రమలలో క్రైస్తవ విశ్వాసి ఎలా ఆనందించాలి, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు క్రైస్తవుడు దేవునిలో ఎలా ఆనందించగలుగుతాడు అనేటువంటి విషయాన్ని ఈ నాలుగో అధ్యాయంలో తెలియజేస్తూ అంటున్నాడు. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. దేవుని నామం స్తోత్రం కలుగును గాక. పౌలు గారి జీవితంలో కూడా ఆయన శ్రమలో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు. అయినా ప్రభువులో ఆనందించాడు. అయినా ప్రభువులో గొప్ప కార్యాలు చేయగలిగాడు. దేవుని కొరకు అనేకమైన ఉన్నతమైన కార్యాలు చేయగలిగాడు. అందుకే అంటాడు కదా, క్రీస్తు ప్రేమ నుంచి కరువైన, ఉపద్రవమైన, వస్త్రహీనత అయినా మరేదైనా ఆయన ప్రేమ నుంచి ఎడబాపదు అనేటువంటి మాటలను తెలియజేశాడు. ఇప్పుడు మనం అంటాడు ఆయన భక్తుడు, నిజంగా శారీరకంగా పౌలు గారు బలహీనుడట. అయినప్పటికీ కూడా ఆయన బలహీనుడైనప్పటికీ నన్ను బలపరిచేటువంటి క్రీస్తు, దేవుని యొక్క శక్తి నువ్వు అనుకు నువ్వు అనుకుంటున్నట్లుగా ఆయన మనం ఆరాధించేటువంటి దేవుడు శక్తి లేనటువంటి వాడు కాదు. ఏదో వెళుతున్నావు వస్తున్నావు కానీ యేసయ్య యొక్క శక్తి సామర్థ్యాలు నువ్వు గుర్తించగలిగావా? పౌలు మహాశయుడు గుర్తించాడు. క్రీస్తులో ఉన్నటువంటి దేవత్వమును గూర్చి, ఆయన పరిపూర్ణతను గూర్చి మాట్లాడుతూ అంటాడు రోమీయులకు రాసిన పత్రికలో, దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆయనలో నివసిస్తుందని కొలస్సీ పత్రికలో చెప్పి, ఆయన రోమాపత్రికలో అంటాడు, దేవుడు అదృశ్య లక్షణాల గురించి మాట్లాడుతూ కొన్ని విషయాలను తెలియజేశాడు. ఆయన నిత్య శక్తి ఏమై ఉన్నాడు? ఆ నిత్య శక్తి నిన్ను నడిపించేటువంటి వాడు. ఆయన నీలోనికి వచ్చినప్పుడు నిన్ను నడిపించి బలపరిచి నడిపించేవాడు. నీ వారే నిన్ను నిందలు వేసి, నీ సొంత వారే నిన్ను ఇబ్బందులకు గురిచేసి, నువ్వు పనిచేస్తున్నటువంటి స్థలంలో సరిగా పనిచేయట్లేదని నిన్ను నిందించి అవమానపరిచినప్పటికీ కృంగిపోతున్నావేమో, లేదు, ప్రభు వైపు చూడు. నీవు బలపరిచేటువంటి క్రీస్తు వైపు చూడు, నిన్ను బలపరచగల. అందుకని అన్నాడు, ఆయన నీలో ఉంటే, ప్రభా నువ్వు నాలో ఉండండి, నన్ను బలపరచండి. ఆయన నిత్య శక్తి నిన్ను డ్రైవ్ చేస్తాడు, నిన్ను నడిపిస్తాడు, ప్రతి పరిస్థితుల్లో గుండా నడిపిస్తాడు. కొట్టేశారు, గాయపరిచారు, బెత్తాలతో కొట్టారు, రక్తం కారుతుంది, అయినప్పటికీ కూడా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాడు. ఎలా స్తుతించగలిగాడు? ఎలా సాధ్యం ఇది? ఆయన నన్ను బలపరిచేవాడు కనుక నన్ను బలపరచు అని అందే నేను సమస్తమును చేయగలను. ప్రభు నన్ను బలపరిచేటువంటి ఆ శక్తి కలిగినటువంటి ప్రభు నాలో ఉన్నాడు. నా ప్రతి బలహీనత ఎందుకు?
ఆయన బలమును అనుగ్రహించేటువంటి దేవుడు. అనారోగ్య పరిస్థితుల్లో, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో దేవుడు నన్ను బలపరిచి నడిపించేవాడని భక్తుడు మాట్లాడుతున్నాడు. పౌలుని కాదు, బలహీనమైనటువంటి నిన్ను కూడా దేవుడు బలపరిచేవాడు. ఆయనకి నిన్ను అప్పగించుకున్నప్పుడు దేవుడు నిన్ను బలపరిచి నడిపించేవాడు. ప్రభుకు అప్పగించుకో ఈ యొక్క సమయంలో. పరిశుద్ధునికి వందనాలు. నీవు మమ్మల్ని బలపరిచి నడిపించే దేవుడుగా నువ్వు ఉన్నందుకు వందనాలు. నీ బిడ్డల్ని చేతులకు అప్పగిస్తున్నాం. వారిని బలపరచండి. వారు ఉన్నటువంటి స్థితిలో వారిని విడిపించి నీ యొక్క శక్తి చేత నింపి నూతన కార్యాలు వారి జీవితాల్లో స్థిరపరచుమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.